తాడేపల్లి ప్యాలెస్లో నాలుగవ గదిగా పిలువబడేటువంటి ఒక రహస్య గది ఉందా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దోచుకున్న డబ్బునంతా ఆ గదిలోనే దాచుకున్నాడా? ఆ గదిలోకి కేవలం ఆ ఇద్దరికి మాత్రమే ఎంట్రీ ఉందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఇంతకీ తాడేపల్లి ప్యాలెస్లో ఆ రహస్య గది ఉందా లేదా? ఒకవేళ రహస్య గదే ఉంటే దాంట్లో ఏమున్నాయి, ఆ గదిలోకి ఎవరెవరికి ఎంట్రీ ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తాడేపల్లి ప్యాలెస్లో నాలుగవ గదిగా పిలువబడేటువంటి ఒక రహస్య గది ఉందని, దాంట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి దోచుకున్న ధనాన్నంతా దాంట్లోనే దాచుకున్నాడని, కేవలం ఇద్దరికి మాత్రమే ఆ రహస్య గదిలోకి ఎంట్రీ ఉంది అంటూ ఇప్పుడు కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కొంతమంది కూడా దాని మీద కమెంట్లు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే కేశినేని నాని, కేశినేని చిన్ని వాళ్ళిద్దరి మధ్య ఆ ట్వీట్ వార్. ఎంపీ కేశినేని చిన్ని ఈ గది తలుపు బద్దలు కొట్టాడా? ఏది చిన్ని బయటపెట్టిన ఈ సీక్రెట్ రూమ్. తాడేపల్లి ప్యాలెస్ అనగానే నీకు గుర్తొచ్చేదేంటి? అది ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనో ఎప్పుడో ఆయన గృహప్రవేశం చేశాడు. ఒక రెండు వందల పంతొమ్మిది స్క్వేర్ మీటర్లు అది కట్టుబడి, ఏది ఒక రెండు ఎకరాల విస్తీర్ణం. అసలు ప్యాలెస్లు అనగానే ఇక జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. ఏది నీకు బెంగళూరు యలహంక ప్యాలెస్ అది ఇరవై ఎనిమిది ఎకరాల్లో కట్టాడని, లేకపోతే లోటస్ పాండ్ హైదరాబాద్ ప్యాలెస్ అది అరవై నాలుగు వేల స్క్వేర్ ఫీట్ అని, అసలు అదొక డెబ్బై ఐదు బెడ్రూమ్లు ఉంటాయి ఎక్కడ లోటస్ పాండ్లో. ఇప్పుడు అసలు ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఎన్ని బెడ్రూమ్లు ఉంటాయి, ఎన్ని గదులు ఉంటాయి? ఎందుకంటే అతను లగ్జరియస్ లైఫ్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది. అసలు విలాసవంతమైన జీవితం అన్నమాట. ఎక్కడ చూసినా అసలు అతన్ని మనం చూసాంగా ఋషికొండ ప్యాలెస్, ఏది దగ్గర దగ్గర నీకు ఆ కమోడ్లని అంతంత ఖరీదైన, అసలు బంగారపు కమోడ్ అని, లేకపోతే కుర్చీలని. గాలి జనార్దన్ రెడ్డి ఇతను అదే, ఇద్దరు కమల పిల్లలే కదా విలాస జీవితాల్లో. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఇప్పుడు ఈ నాలుగవ గది అనగానే నీకేం గుర్తొస్తుంది? అక్కడెక్కడో అంట పద్మనాభ స్వామి టెంపుల్ అనో ఏదో ఉంటుంది తెలుసా? అది స్వామివారి ఇట్ట పడుకుని ఉంటాడు ఎన్ని గదులు వరుస పెట్టి ఒక్కొక్క గది తీస్తుంటే
సార్. నేల మాలికలన్నీ ఓపెన్ చేస్తే
ఇప్పుడు ఒక ఐదారు గదులు ఓపెన్ చేశారు. అసలు నీకు తిరుపతి స్వామి కన్నా ఇంకా ఎక్కువ ఉన్నాయి ఆయనకి సంపద. అసలు లక్షల కోట్ల సంపద అక్కడ. మరి అప్పటి ఆ ట్రావెన్కోర్ ఆ రాజులు అక్కడ నిక్షిప్తం చేయడము, వాళ్ళ ప్రజల నుంచి పీడించి వసూలు చేసిన పన్ను స్వామివారి దగ్గర వాళ్ళు నేలమాళిగల్లో భద్రపరచటం. నీకు ఇప్పుడు ఇది కూడా ఒక నేలమాళిగ అంటావా? ఇప్పుడు ఈ నాలుగవ రూమ్ అనంగానే అక్కడ ఏం జరుగుతోంది తాడేపల్లి ప్యాలెస్లో? అందులోకి ఇద్దరికే ప్రవేశం అన్నాడు.
ఎవరు? కేశినేని చిన్ని. ఎవరా ఇద్దరు అంటే వీళ్ళిద్దరు. ఎవరు? కసిరెడ్డి రాజ్, ధనుంజయ రెడ్డి.
ఓకే, ఓకే, అంటే ఆ రహస్య రూమ్లోకి ఎంట్రీ ఇవ్వనందుకే విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చారా అంటే ఏం చెప్తారు సార్?
అంటే గతంలో ఉండేదేమో, కొంచెం తేడాలు వచ్చిన తర్వాత రావద్దని ఉంటారు.
ఓకే,
ఆ రూమ్లోకి రావద్దన్నందుకే ఆయన మరి ఇంత సీరియస్ అయ్యి ఇవాళ కుండ బద్దలు కొడుతున్నాడు.
ఓకే,
ఇప్పుడు ఈ కుండ బద్దలు కొట్టాల్సింది కూడా విజయసాయి రెడ్డి. ఇప్పుడు కేశినేని చిన్ని చెప్పాడు, అసలు నాలుగో గదిలో ఏం జరుగుతోంది, ఏముంది అనేది బయట పెట్టాల్సింది, ఆ కుండ బద్దలు కొట్టాల్సింది కూడా ఎవరు? నువ్వు చెప్పిన విభీషణ్ రెడ్డి. విజయసాయి రెడ్డి చెబితే తప్ప దానిలో ఏం జరుగుతుంది అనేది మనకి బయటికి రాదు. ఇవాళ యాక్చువల్గా కసిరెడ్డి రాజ్ లేకపోతే ధనుంజయ రెడ్డి వీళ్ళిద్దరూ ఏది జగన్మోహన్ రెడ్డి గారు కుడి ఎడమ భుజాలుగా ఈ అక్రమ సంపాదన, ఈ అవినీతి కుంభకోణాలు, ఇటు లిక్కర్ మాఫియా డాన్ కర్త కర్మ క్రియ ఎవరు? కసిరెడ్డి రాజు అన్నాడు. అసలు నీకు రోజుకు రెండు కోట్ల చొప్పున మరి వాళ్ళ వసూళ్ళు అదేంటి ముడుపులే మూడు వేల రెండు వందల కోట్లు ముడుపులు వసూలు చేశారు. అసలు అనిల్ రెడ్డి ఎవరు? ఆ జార్జి రెడ్డి కొడుకో ఏమో మరి అతను, వైఎస్ అనిల్ రెడ్డి అటు లిక్కర్ మాఫియాలో ఆయన పేరు వినపడింది, అసలు శాండ్ మాఫియాలో ఆయనే డాన్ అన్నారు. అతను ఎంత వసూలు రోజుకి? ఎనిమిది కోట్లు. ఇది రెండు, అది ఎనిమిది, ఎంత? పది కోట్లు రోజుకి నీకు అక్కడ వచ్చి వర్షం పడుతుంది. ఈ మొత్తం ఈ ఈ డబ్బు లెక్క పెట్టాలంటే నీకు దగ్గర దగ్గర రెండు వందల ఎనభై కౌంటింగ్ మెషిన్లు అంట. ఎక్కడో చూశాను నేను, ఎక్కడో చదివే ఏదో మీడియాలోనే, రెండు వందల ఎనభై కౌంటింగ్ మిషన్లు, మూడు షిఫ్ట్లు అంట, తొమ్మిది వందల మంది సిబ్బంది అంట. ఇది తెలుగుదేశం వాళ్ళు ఆరోపించారా ఏదో మొత్తం నాకు తెలియదు, కానీ మీడియాలో నేను చూశాను, సోషల్ మీడియానా మరి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ తొమ్మిది వందల మంది సిబ్బంది ఏంటి నీకు మరి అసలు ఈ రెండు వందల ఎనభై కౌంటింగ్ మిషన్లు అంటే అసలు ఎంత డబ్బు వసూలు చేశారు? ఇప్పుడు ఇక్కడే మనకు కనపడుతుంది, ఇసుక మీద ఎనిమిది కోట్లు, ఇది రెండు కోట్లు, రోజుకు పది కోట్లు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఎట్లా చూసుకున్నా కానీ నెలకి మూడు వందల కోట్లు, నీకు సంవత్సరానికి అక్కడే ముప్పై ఆరు వందల కోట్లు అనమాట నగదు, ఓన్లీ క్యాష్. అసలు వాళ్ళు మద్యమే ఎంత అమ్మారు? లక్ష కోట్ల మద్యం అమ్మితే అందులో తొంభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు క్యాషే అన్నారు. ఈ వచ్చిన క్యాష్ అంతా ఇప్పుడు ఈ నాలుగో గదిలో లెక్క పెడుతున్నారా? నాలుగో గదిలో వాళ్ళిద్దరికే మరి ప్ర ప్రవేశం ఉందంటే వాళ్ళిద్దరూ అంత జగన్మోహన్ రెడ్డికి రెండు కళ్ళ ధనుంజయ రెడ్డి ఐఏఎస్ కదా, ఆయన ఏంటి అసలు సీఎం పిలిస్తే తప్ప వెళ్ళకూడదు ఇంటికి. ఆ రోజు ఏదైనా మీటింగ్ ఉంటే వస్తారు, లేకపోతే లేదు. ఆయన సెక్రటేరియట్కి వెళ్ళాలి.
అవును,
ఎక్కడ సీఎంఓ ఉండేది సెక్రటేరియట్లో. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి ప్లాన్డ్గా ఏం చేశాడు? అసలు ఏదేసినా ప్లాన్డే మనాడు, మామూలుగా స్కెచ్ చేయడు కదా. సెక్రటేరియట్కి వెళ్తే బాగోదు అక్కడ, అసలు అందరూ చూస్తుంటారు నన్ను వెళ్ళడం రావటం ఈ కదలికలు అని చెప్పి సెక్రటేరియట్కి వెళ్ళటం మానేశాడు. సెక్రటేరియటే ఇక్కడికి పెట్టుకున్నాడు.
సీఎం క్యాంప్ ఆఫీస్లోనా?
తాడేపల్లి ఇంట్లోనే సీఎంఓ, సెటిల్మెంట్లన్నీ అక్కడే. ఇప్పుడు అదే ఎవరిని కిడ్నాప్ చేయాలన్నా పిఎస్ఆర్ ఆంజనేయులు అక్కడే కదా. ఎక్కడ కాదంబరి జత్వాన్ని కిడ్నాప్కి ప్లాన్ వేయటం, కాంతిరాణా టాటాని పిలిపించటం, విశాల్ గున్నీని పిలిపించటం. అంటే ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయులు అతను పోలీస్ పరంగా అతన్ని స్కెచ్లు అతను వేస్తుంటాడు, రిపోర్ట్ ఎప్పటికప్పుడు పొద్దున ఒక రిపోర్ట్ ఇస్తుంటాడు, ఈవినింగ్ ఒక రిపోర్ట్ ఇస్తుంటాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా. సరే అది వేరు. ఇప్పుడు ధనుంజయ రెడ్డి వసూళ్ళు ఏంటి, లేకపోతే కసిరెడ్డి రాజు వసూళ్ళు ఎటు తెలుసు. ధనుంజయ రెడ్డి ఏంటి అసలు పార్టీ వాళ్ళ దగ్గర వసూలు చేశాడా? ఇప్పుడు టికెట్లు బీఫాములు ఇచ్చింది కూడా ఆయనే. అప్పుడు నీకు తెలుసు, మనం అప్పట్లో ఎన్నికలకు ముందు మనం వీడియోలు కూడా చేస్తుంటారు, ఏది మీడియాలో కూడా వచ్చాయి. ఒక నాలుగు కౌంటర్లు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి ముందు వెళ్ళాలంటే అంటే నాలుగు గదులు అనమాట. ఆ నాలుగు కౌంటర్లో మొదటి గదేమో వాళ్ళ బాబాయ్, ఏది వైవి సుబ్బారెడ్డి కూర్చునేవాడు. ఆ కౌంటర్ దాటి అక్కడ మాట్లాడుకోవాల్సినవి మాట్లాడుకుని అక్కడ ఇవ్వాల్సినవి ఇచ్చుకుని ముడుపులో మరే మొత్తానికి రెండో కౌంటర్లోకి వచ్చామనుకో, అక్కడ ఎవరుంటారు? విజయసాయి రెడ్డి.
ఓకే,
సెకండ్ కౌంటర్, ఇందాక నువ్వు చెప్పిన విభీషణ్ రెడ్డి. ఆయన దాటుకుని వెళ్ళాల్సింది మూడో కౌంటర్లోకి. అక్కడ ఉండేది సకల శాఖ మంత్రి ఎవరు?
ఓకే,
సజ్జల రామకృష్ణారెడ్డి. మూడు కౌంటర్లు దాటినాకే నాలుగో గదిలోకి ప్రవేశం. నాలుగో గది ఎవరు? వీళ్ళిద్దరే. ఎవరు? ధనుంజయ రెడ్డి, కసిరెడ్డి రాజు అక్కడ ఉంటారని.
ఓకే,
అంటే జయ విజయుల. ఇప్పుడు జయ విజయులు అంటే మళ్ళీ నువ్వు దేవతలు, అదేదో విష్ణుమూర్తి. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వీళ్ళిద్దరూ జయ విజయులుగా.
ఓకే,
వీళ్ళని దాటిన తర్వాతే బిగ్ బాస్ దర్శనం ఉంటుంది, బీఫామో లేకపోతే బాగా పని చేసుకోండి అనడమో. ఈలోపు రక్తం పీల్చినట్టు పీల్చేస్తారా ఈ నాలుగు గదుల్లోనే జలగలు వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా. వాళ్ళ నాలుగవ గది ఏం జరుగుతోంది, అందులో ఏముంది, అసలు అది డబ్బులకు సంబంధించిందా, ఆర్థిక లావాదేవీల కోసం ఉపయోగిస్తున్నారా, లేకపోతే రాజకీయపరమైనటువంటి మంత్రాంగం జరిపే గదే, అసలు ఎన్ని గదులు ఉన్నాయి తాడేపల్లి ప్యాలెస్లో? నాకు తెలిసి తాడేపల్లి మనం చూస్తే ఏంటి ఆ పన్ను బకాయిలు, హౌస్ ట్యాక్స్ పడుద్ది కదా. ఆ తాడేపల్లి ప్యాలెస్కి హౌస్ ట్యాక్స్కి ఏంటంటే ఇప్పుడు అందులోనే ఆఫీస్ ఉంది, వైసీపీ ఆఫీస్ బిల్డింగ్స్ ఉంటాయి, దానిలో ఆయన నివాసం ఉంటుంది. ఆఫీసుకి నీకు ఎంత ట్యాక్స్ పడింది? దగ్గర దగ్గర ఒక మూడు లక్షల అరవై వేలు ఎంత పడింది ప్రయాణం. ఇంటికేమో పదిహేడు వేలు ట్యాక్స్ ఇంటి పన్ను.
ఓకే.
అసలు నాకు తెలిసి అప్పట్లో ఎన్నికలకు ముందే పదహారు లక్షలు బాకీ ఉంది కట్టాల్సింది. అక్కడ ఉన్న మున్సిపాలిటీయో పంచాయతీకో అవి పెండింగ్. మరి బహుశా కట్టుంటారు జగన్మోహన్ రెడ్డి. కట్టకపోతే నీకు బీఫాము, లేకపోతే బీఫామ్ కాదు అది నామినేషన్ ఓకే కాదు కదా, నో డ్యూస్ సర్టిఫికేట్స్ ఇచ్చిన తర్వాతే అది వస్తుంది కాబట్టి ఎన్నికలకు ముందు ఆ పదహారు లక్షల బాకీలు క్లియర్ చేసి ఉంటారు. అంటే అసలు ఇంటి పన్నే నువ్వు పదహారు లక్షలు ఆయన మరి సంవత్సరాన్ని కడతాడంటే, అఫ్కోర్స్ గతంలో అసలు ఆయన వ్యాపారానికి ముందస్తు పన్నే ఎంత కట్టాడు? ఎనభై మూడు కోట్లు కట్టాడు. నేను చెబుతోంది ఎప్పుడు సంగతి, ఒక పదేళ్ల క్రితం సంగతి. ఎంపీకి నామినేషన్ వేసేటప్పుడు అసలు దేశంలోనే అత్యధిక ముందస్తు పన్ను కట్టిన ఎంపీ అభ్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎంత కట్టాడు? ఎనభై మూడు కోట్లు కట్టి పారేశాడు. అసలు దేశంలోనే సంపన్న సీఎం అని కదా ఎవరు ఆయన.
Sir.
మొన్న ఇచ్చిన అఫిడవిట్లో ఎంత ఉంది కా నీకు? ఆయన పేరు మీదే ఆరు వందల కోట్లు ఉంది. భార్య ఆయన స్పౌసు అందరికీ కలిపితే దగ్గర దగ్గర ఏడు వందల యాభై కోట్లు ఏమో ఆస్తులు చూపించారు. నువ్వు దాని పక్కన ఏడు వందల యాభై పక్కన నువ్వు ఎట్ట ఊరుకుంటావు? నువ్వు ఒక రెండు సున్నాలో మూడు సున్నాలో పెడతావు.
మూడు సున్నాలు పెడతాం.
ఏది ఇవాళ ఆయన సంపద ఏడున్నర లక్షల కోట్లు అంటావు. అంటే ఆల్రెడీ లక్ష కోట్ల సంపద వాళ్ళ నాన్న ఉన్నప్పుడే చూపించిన పరిస్థితి. సిబిఐఏ నలభై మూడు వేల కోట్ల సంపద అని చెప్పింది కదా ఐదేళ్లలో అతని అక్రమార్జన. ఏడున్నర లక్షల కోట్లు ఇప్పుడు ఎందుకు ఉండదు? మినిమం ఏడున్నర లక్షల కోట్లు ఇవాళ ఆయన పడగలెత్తే ఉంటారు.
ఓకే
ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఆయన ప్యాలెస్లు, ఆ ప్యాలెస్ల్లో ఈ గదులు, ఇది మాత్రం జనానికి బాగా ఆసక్తికర చర్చ.
okay okay sir, thank you so much.